ఇది నా గదిలోకి వెళ్ళి వెతుకుతున్నట్లు ఉంది, వెంటనే వెళ్ళి అడ్డుకోవాలి అని నిషి అనుకుంటూ వెంటనే దాత్రి కుంకుమ భరణిని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఏయ్ ఆగవే అంటూ అక్కడికి వస్తుంది. ఏంటే నేను లేనప్పుడు నా గదికే వచ్చి నా గదిని ఇలా చెక్ చేస్తూ నా కుంకుమ భరణిని ముట్టుకుంటావా, ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అంటూ దాత్రి చేతిలో ఉన్న కుంకుమ భరణిని లాక్కునేస్తుంది. చూడు నిషి, నువ్వు కూడా యువరాజులా తప్పు చేయకు అని దాత్రి అంటుంటే, చూడు నీ మాటలకి కౌశికి వదిన నాన్న లాంటి వాళ్ళు మారిపోతారేమో, వింటారేమో, నాలాంటి వాళ్ళు ఏమీ కూడా వినరు. అయినా నేను అడ్డు వచ్చిన వాళ్ళ ప్రాణాలని తీసేస్తాను, నువ్వేం చేసినా నన్ను అడ్డుకోలేవు, నేను చేయాల్సింది చేసే తీరుతాను అని నిషి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి ఏంటి దాత్రి ఏమైందని అడగటంతో నిషి కుంకుమ భరణిని అసలు ముట్టుకోనివ్వట్లేదు కేదార్, నన్నే అడ్డు వస్తే చంపేస్తానని మరి వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది అని దాత్రి అనడంతో, అయితే అందరి ముందర ఆ కుంకుమ భరణిని బయట పెట్టేద్దాం దాత్రి అని కేదార్ అంటాడు. ఒకవేళ అందులో ఏమీ లేకపోతే మనం మాట పడవలసి వస్తుంది కదా కేదార్, కాబట్టి అందులో ఏముందో తెలుసుకొని తర్వాత బయట పెడదాము అని దాత్రి అంటుంది. అమ్మ ఈ కుంకుమ భరణెలు ఏంటి అని పూజారి గారు అడగటంతో రిటర్న్ గిఫ్టులుగా ఇవ్వటం కోసం తీసుకొచ్చాను పూజారి గారు అని నిషి అంటుంది. అయితే ఓపెన్ చేయండి అమ్మా, ఇక్కడ అమ్మవారి పూజ చేస్తున్నాం కదా, ఆ కుంకుమ కూడా కలిపి ముత్తైదువులకి ఇస్తే వీళ్ళకి మీకు అందరికీ మంచిది అని పూజారి చెప్పటంతో తెరిచి ఉంచాలనా అని నిషి కంగారు పడుతూ ఉంటుంది. మీ మంచి కోసమే చెప్తున్నాను, తెరవండమ్మా తెరవండి అని పూజారి చెప్పటంతో అలాగేనంటూ శ్రీవల్లి మొత్తం ఓపెన్ చేసి పెడుతుంది. ఇక గాలికి కుంకుమ కాస్త పక్కకు వెళ్ళి అందులో ఉన్న వజ్రాలు బయటికి కనిపిస్తూ ఉంటే వాటిని చూసి నిషి చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఆ కుంకుమ భరణెల్లో ఏమున్నాయి, నిషి ఎందుకు వాటిని చూసి అలా కంగారు పడుతుంది అని దాత్రి మనసులో అనుకుంటూ, అయితే అందులో ఉన్న వజ్రాల్ని దాత్రి అసలు గమనించి ఉండదు. అమ్మ పూజ పూర్తయిపోయింది, కుంకుమ పెట్టేసి అందరికీ కుంకుమ భరణెల్ని ఇచ్చేయండి అమ్మా అని పూజారి గారు చెప్తారు. ఇక వైజయంతి కుంకుమ భరణెల ప్లేటుని చేతిలోకి తీసుకొని, అమ్మి జగదాత్రి ఈ కుంకుమ భరణెల ప్లేటు నువ్వు పట్టుకో, నేను అందరికీ తాంబూలాలు ఇస్తాను అని అనడంతో అలాగేనని దాత్రి ప్లేట్ అందుకుంటూ ఉంటే, ఏయ్ ఆగవే నేను తీసుకుంటాను అని నిషి అంటుంది. అమ్మి నువ్వు ఆ తాంబూలాల ప్లేటు పట్టుకో, అమ్మి జగదాత్రి నువ్వే ఈ కుంకుమ భరణెల ప్లేటు పట్టుకో అని వైజయంతి చెప్తుంది. దాంతో నిషి చేసేదేమీ లేక తాంబూలాలు పట్టుకొని ఉంటే దాత్రి కుంకుమ భరణెల ప్లేటు పట్టుకొని ఉంటుంది. అలా వైజయంతి 4 కుంకుమ భరణెల్ని ముత్తైదువుల చేతికి ఇస్తుంది. అమ్మి 5 కుంకుమ భరణే ఎక్కడా అని వైజయంతి అనడంతో, అత్తయ్య ఇందులో 4 కుంకుమ భరణెలే ఉన్నాయే, ఐదోది లేదత్తయ్య అని దాత్రి అంటుంది. 5 కదా ఉండాల్సింది అని వైజయంతి అంటుంది. అవును 5 ఉండాలి, ఐదోది ఇక్కడే ఎక్కడో పడిపోయి ఉంటుంది, అందులో అన్నీ కూడా నేనే పెట్టాను, వెతకండి అని నిషి అంటుంది. ఏంటి అన్నీ నువ్వే పెట్టావా, ఏం పెట్టావు నిషి కుంకుమ భరణెలో అని దాత్రి అంటుంది. అదే అందులో కుంకుమ నేనే పోశాను, 5 ఉండాలని చెప్తున్నాను అని నిషి అంటే, లేదు నిషి నేను కూడా చూశాను, నువ్వు తీసుకొచ్చి పెట్టినప్పుడు కూడా నాలుగే ఉన్నాయి అని కౌశికి అంటే, అవును ఇందాక వాటి మూతలు తెరవచ్చి ఉంచమన్నారు కదా, అప్పుడు కూడా నాలుగే ఉన్నాయి, నేను కూడా చూశాను అని శ్రీవల్లి అంటుంది. ఇక అప్పుడే నిషికి దాత్రి తన గదికి వెళ్ళి వెతకటం మొత్తం కూడా గుర్తుకు వచ్చి చేతిలో ఉన్న ప్లేటుని విసిరికొట్టి, ఏయ్ నువ్వే ఆ ఐదో కుంకుమ భర్ణ తీసావు కదా, చెప్పవే మర్యాదగా చెప్పు, ఆ కుంకుమ భర్ణని ఎక్కడ పెట్టావు, ఎందుకు తీసుకున్నావు, మర్యాదగా ఇస్తావా లేదా అని నిషి అరుస్తూ ఉంటే, నిషి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, దాత్రి ఎందుకు కుంకుమ భర్ణె తీసుకుంటుంది అని కేదార్ అంటే, కళ్ళకి ఇంపుగా కనిపించి తీసుకుని ఉంటాదబ్బి, నువ్వు ముందు ఇస్తావా లేదా అమ్మి అని వైజయంతి అంటుంది. ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, నేను తీసుకోలేదు అని దాత్రి అంటే, మరి నా గదిలో 5 ఉండాల్సిన కుంకుమ భరణెలు ఇప్పుడు 4 ఉన్నాయి, నువ్వు కాకపోతే ఇంకెవరు తీసి ఉంటారే అని నిషి అరుస్తూ ఉంటే, తీసుకోలేదని చెప్తుంది కదా నిషి, వదిలేసేయ్ అని యువరాజ్ అంటాడు. ఎందుకమ్మా అందరూ ఉన్నారు ఇలా గొడవ చేస్తున్నావు, వదిలేసేయ్ అని సుధాకర్ కూడా అంటాడు. ఇదేమీ చిన్న విషయం కాదుబ్బా, చాలా పెద్ద విషయం. నలుగురికిచ్చి ఇంకొకరికి ఇవ్వకపోతే మన పరువు ఏమైపోవాలి అని వైజయంతి అంటుంది. పిన్ని ఇంత మాత్రానికే ఎందుకు నువ్వు అంతలా కంగారు పడుతున్నావు, ఇంట్లో కొత్త బర్నెలు ఉన్నాయి కదా, అది ఇస్తాము అంతే కదా, శ్రీవల్లి వెళ్ళి తీసుకురా అని కౌశికి అనడంతో అలాగేనని శ్రీవల్లి వెళ్తుంది. శ్రీవల్లి ఇంట్లో ఉన్న కుంకుమ భరణ తీసుకువచ్చి ఇవ్వటంతో వైజయంతి ఆ తాంబూలం కూడా ఇచ్చి పూజని పూర్తి చేస్తుంది. సరే మేమంతా వెళ్ళి వస్తాం వైజయంతి అని వాళ్ళు వెళ్తూ ఉంటే ఆగండి అని దాత్రి అంటుంది. ఎందుకే వాళ్ళని ఆపుతున్నావని నిషి మరింత కంగారు పడుతూ ఉంటుంది. ఏమీ లేదు పంతులు గారు ఆ కుంకుమలో ఇంట్లో పూజ చేసిన కుంకుమ కూడా కలిపి ఇవ్వమన్నారు కదా నిషి, ఆ విషయమే మర్చిపోయాము. ముందు మీరంతా కుంకుమ భరణెలు ఓపెన్ చేయండి, నేను ఆ కుంకుమ వేసి ఇస్తాను అని దాత్రి అంటుంది. ఏయ్ పూజ పూర్తయిపోయింది, వాళ్ళకి కుంకుమ భరణెలు కూడా ఇచ్చేశాము, ఇప్పుడు వేయటం ఎందుకు, ఏం అవసరం లేదు, మీరు వెళ్ళండి అని నిషి అంటుంది. దాంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగండి అని కౌశికి అంటుంది. ఏంటి నిషి అలా మాట్లాడుతున్నావు, అందరూ మంచి కోసమే కదా జగదాత్రి అలా కుంకుమ వేసి ఇస్తానని చెప్తోంది, నువ్వెందుకు అడ్డుపడుతున్నావు అని కౌశికి అంటే, అంటే ఇది మామయ్య గారి ఆరోగ్యం కోసం కదా వదిన చేసేది, ఇలా అందరికీ పంచుతూ పోతూ ఉంటే మనకేంటి మిగిలేది అని నిషి అంటుంది. ఏంటమ్మా నిషి ఇలా చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు, ఇదేమైనా ప్రసాదమా పంచితే అయిపోవటానికి అని సుధాకర్ అంటాడు. నువ్వు ఇవ్వమ్మ జగదాత్రి అని సుధాకర్ అనడంతో దాత్రి కుంకుమ ప్లేట్ పట్టుకొని మీ కుంకుమ భరణెలు ఓపెన్ చేయండి, మీకే చెప్తున్నది ఓపెన్ చేయండి అని ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు ఓపెన్ చేయకుండా అలాగే మౌనంగా నిల్చొని చూస్తూ ఉంటారు. ఏంటి తెరవటం లేదు అని దాత్రి అడుగుతూ ఉంటే అప్పుడే వైజయంతి ఏంటి గ్యాస్ వాసన వస్తోంది అని అరుస్తూ ఉంటుంది. అవును చాలా ఎక్కువగా వస్తోందని శ్రీవల్లి అంటుంది. ఒసేయ్ జగదాత్రి ఇందాక నువ్వే కదే వంట చేసింది, గ్యాస్ ఆఫ్ చేయటం కూడా తెలీదా అని నిషి అనడంతో లేదే నేను ఆఫ్ చేశానే అంటూ దాత్రి కిచెన్లోకి పరుగులు పెడుతుంది.
కేదార్ నువ్వు విండోస్ ఓపెన్ చెయ్యి, నేను గ్యాస్ ఆఫ్ చేస్తాను అని దాత్రి గ్యాస్ వైపు చూడగా అది ఆఫ్లోనే ఉంటుంది. కేదార్ గ్యాస్ ఆఫ్లోనే ఉంది అని దాత్రి చెప్తూ ఉంటే ఏమైంది జగదాత్రి అంటూ కౌశికి అక్కడికి వస్తుంది. వదినా నేను గ్యాస్ ఆఫ్ చేశాను వదినా, చూడు కావాలంటే ఆన్లో కూడా లేదు, ఇదెవరో కావాలని చేసిన కుట్ర అని దాత్రి అంటే అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, మరి బయట నుండి వచ్చి ఎవరు కుట్ర చేస్తారు అని కౌశికి అంటుంది. అదే నాకు అర్థం కావటం లేదు, ఇంతకీ ముత్తైదువులు ఎక్కడా అని దాత్రి అడగటంతో వెళ్ళిపోయారని కౌశికి చెప్తుంది. అయితే మేము ఇప్పుడే వస్తాము అంటూ దాత్రి కేదార్ బయటికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటే ఆ 5 మంది కూడా 5 వైపులా డివైడ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా నిషి ఏదో చేసింది, మన కళ్ళ ముందరే ఇంత జరుగుతున్నా మనమేమీ చేయలేకపోయాము అని దాత్రి కేదార్ గార్డెన్లో నిలబడి మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. నాన్న కోసం చేసే పూజలో నిషి ఇలా కుట్ర చేస్తుందని మనం మాత్రం ఎలా ఊహించగలం దాత్రి, అప్పటికి మనం చాలా ప్రయత్నించాము కానీ ఏమీ చేయలేకపోయామని కేదార్ అంటాడు. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి అసలు ఏం జరుగుతోంది జగదాత్రి, ఒకే రోజు ఇన్ని ఇన్సిడెంట్లు అన్ని కోఇన్సిడెన్స్ అని మాత్రం చెప్పకు, నిషి ఏదైనా చేస్తుందా అని కౌశిక్ అంటే అబే అలాంటిదేం లేదు వదినా అని దాత్రి అంటుంది. నిషి మీనన్ కోసం పనిచేస్తుందా, అది తెలిసి మీరు నిషిని మార్చాలని చూస్తున్నారా, చెప్పు జగదాత్రి చెప్పు అని కౌశికి అంటుంది. అబ్బే అలాంటిదేం లేదు వదినా, ఏదైనా ఆధారాలు సాక్ష్యాలు కావాలి కదా అలా మాట్లాడడానికి అని దాత్రి అంటుంది. చూడు ఒకవేళ నిషి కనుక అలాంటి పనే చేస్తూ ఉంటే ఇప్పుడు యువరాజుని మాత్రమే కాదు నేను నిషిని కూడా క్షమించను, అలాంటి పని జరగకూడదని నువ్వు నేను కూడా కోరుకుందాము. ఒకవేళ నిషి చేసిందా నేను నిర్దాక్షిణ్యంగా నిషిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, అది నిషి అయినా సరే మీరిద్దరూ అయినా సరే నేను ఎవరినైనా బయటికి పంపించేస్తాను అని కౌశికి చెప్తుంది.